ఓబులాపురం మైనింగ్ కంపెనీ ప్రమోటర్ గా జనార్దన్ రెడ్డి అనే బళ్ళారి వాస్తవ్యులు ఆధ్వర్యంలో ఈ ఉక్కు ఫ్యాక్టరీ నెలకొల్పబడుతుంది. దీని కెపాసిటీ మొదటి దశలో రెండు మిలియన్ల యూనిట్ గా రెండు మిలియన్ల కెపాసిటీతోను, రెండవ దశలోను రెండవ దశలో మరో రెండు మిలియన్ల యూనిట్ కెపాసిటీతోనూ ప్రారంభించబడుతుంది.
రెండు వేల పదిహేడు నాటికి అంటే రెండు వేల ఏడు సంవత్సరంలో రేపు జూన్ పదవ తారీఖున మేము ఇండస్ట్రీ రేపు కన్స్ట్రక్షన్ యాక్టివిటీ మేము మొదలు పెట్టామంటే ఎట్టి పరిస్థితులు కూడా పదహారు నెలల నుంచి పద్దెనిమిది నెలల కాలానికి మించకుండా ఇండస్ట్రీని ఇనాగ్రేట్ చేయడానికి మీ అందరి ముందు మళ్ళీ ముఖ్యమంత్రి గారితో పాటు నేను ఇక్కడే మీ అంటే కడపకు ఇన్వైట్ చేసి అక్కడ మిమ్మల్ని అందరినీ కూడా ఇండస్ట్రీ మీరందరూ కూడా చూసి సంతోషించేటువంటి పరిస్థితి వస్తుంది. ప్రపంచం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసేటువంటి ఇండస్ట్రీ ఇది అవుతుందని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మీకు చెప్తున్నాను. దాదాపుగా అంటే రెండు వేల పదిహేడు నాటికి ఇరవై ఐదు వేల మంది డైరెక్ట్ ఎంప్లాయీస్ తో పాటు ఇండైరెక్ట్ ఎంప్లాయీస్ అంతా కూడా కలిపి రెండు లక్షల కుటుంబాలు ఈ ఇండస్ట్రీని ఆధారంగా చేసుకుని జీవనం సాగించేటువంటి ఒక పరిస్థితి ఉంటుంది.
అక్రమాలు జరిగింది నిజం, బ్రాహ్మణి పేరు చెప్పి దోచేసింది వాస్తవం. అలా గాలి బృందం కొట్టేసిన మొత్తం పదిహేను వేల కోట్ల రూపాయలని సిబిఐ ఇప్పటికే నిగ్గు తేల్చింది.
భారతీయ కాపు సేవా సమితి జాతీయ అధ్యక్షుడిని. రాజశేఖర రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఓబులాపురం మైన్స్ గాలి జనార్దన్ రెడ్డి అని తన దత్తపుత్రుడైనటువంటి గాలి జనార్దన్ రెడ్డికి ఇవ్వటం జరిగింది. గాలి జనార్దన్ రెడ్డి గురించి గతంలో రాజశేఖర్ రెడ్డి ఏం మాట్లాడారో ఆ పాత వీడియో చూస్తే ప్రతి ఒక్కరు కూడా అర్థమవుద్ది. అంటే రాజశేఖర్ రెడ్డి హయాంలో జనార్దన్ రెడ్డి ఓబులాపురం మైన్స్ మీద అన్ని కోట్లు ఎన్ని లక్షల కోట్లు దోసుకున్నాడో ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. దాన్ని కోర్టులో నిరూపణ అయ్యి ఏడు సంవత్సరాల కారాగార శిక్ష పడింది. అదే రాజశేఖర్ రెడ్డి బతుకుంటే రాజశేఖర్ రెడ్డికి కూడా కంపల్సరీగా శిక్ష పడేది.